ఇగో మొన్నటిదాకా ఒక్క చుట్టమన్నా రాలేదు. కోళ్ళకు రోగాలు వచ్చినాయి కదా, ఒక్కోళ్ళన్నా రాలేరు. ఇక కోళ్ళకు రోగాలన్నీ పోయినాయి. ఇక మళ్ళా చికెన్ తినుడు మొదలు పెట్టిర్రు. ఇక సురయ్యరు మళ్ళా చుట్టాలిళ్ళ తిరుగుడు. మా ఇంటికి మూడొద్దులాయ చుట్టాల చుడికి దమ్ము లేదు, మూడొద్దులాయ చుట్టాల చుడికి దమ్ము లేదు. మరి మొన్నటిదాకా రాలేరు. మరి మొన్నటిదాకా కోళ్ళు చచ్చిపోతే రాలేరు గట్ల. మరి నేను కూరగాయలు పప్పు ఏదో ఒకటి అండి పెడుతుంటిని కదా. చికెనే తినన్నాళ్ళు, చికెనే తినన్నాళ్ళు. ఇప్పుడు కోళ్ళకు రోగాలన్నీ పోయినాయి, చికెన్ తినుడు మొదలు పెట్టిర్రు. ఇప్పుడు దమ్ము లేరు చుట్టాల చుడికి. గింత అభిమానం ఉంటారా? ఇక నేను కూడా ఇయ్యాల నుంచి ఆధార్ కార్డు పట్టుకుంటా, మొత్తం చుట్టాలిండ్లన్నీ తిరిగేసేస్తా. మొన్నటిదాకా రమ్మన్నారు, నాకు కూడా దన్నుక ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే నేను ఇప్పుడు ఇక నేను పోతిననుకో, కోళ్ళకు రోగాలు వచ్చినాయి, చికెన్ అంటారు ఏమంటారు అని సప్పుందాకా నేను పోనలేను. నాకు తగ్గట్టు వాళ్ళు తయారయ్యారు మంచిగా. నాకు.